Welcome to PVR news. మార్నింగ్ ముఖ్యాంశాలు చూద్దాం. Welcome to PVR news. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు 26వ తేదీ నుంచి 30వ తేదీ వరకు వృద్ధులకు, వికలాంగులకు బియ్యం పంపిణీ చేస్తున్నట్లు సేల్స్ డిటి భాష అన్నారు. మాచర్ల పట్టణంలో షాపు నెంబర్ 13 డీలర్ సంబోజు వేణు షాపు పరిధిలో ఇంటింటికి వెళ్లి వృద్ధులకు, వికలాంగులకు, 60 సంవత్సరాలు పైబడిన వారికి బియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ప్రభుత్వంలో ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని అన్నారు. ప్రతి నెల 1వ తేదీన కార్డుదారులకు రేషన్ పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. Welcome to PVR news. TDP నేత మంజుల వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి టీడీపీ కార్యక్రమం నిర్వహించారు. మాచర్ల పట్టణంలో బూత్ ఇన్ఛార్జీలతో కలిసి ఆయన ఇంటింటికి వెళ్లి సంవత్సర కాలంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాల కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నేత మంజుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తల్లికి వందనం పథకం ద్వారా ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి 13,000 రూపాయలు తల్లుల ఖాతాలలో జమ చేయడం జరిగిందన్నారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధిలోకి దూసుకుపోతుందన్నారు. Welcome to PVR news. Macherla పట్టణంలోని 13వ వార్డులో మినీ వాటర్ ట్యాంకు పాచిపట్టి అశుభ్రతగా ఉండడాన్ని గమనించిన టీడీపీ నేత మంజుల వెంకటేశ్వర్లు వెంటనే స్పందించి వాటర్ ట్యాంకును శుభ్రపరిచారు. Welcome to PVR news. Macherla పట్టణంలో విద్యుత్ శాఖ కార్యాలయంలో విద్యుత్ బిల్లులు చెల్లించేందుకు ఆదివారం ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసినట్లు ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ సింగయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం విద్యుత్ బిల్లులు పాత బకాయిలు చెల్లించి విద్యుత్ శాఖకు సహకరించాలని ఆయన కోరారు. Welcome to PVR news. ప్రజల పక్షాన నిలబడే వారే నిజమైన కవులు. తమ కవిత్వంతో ప్రజలను చైతన్యవంతుల్ని చేయటంతో పాటు వారి బాధలను ప్రజలకు అర్థమయ్యేలా వివరించగలిగే వారే నిజమైన కవులు అని మున్సిపల్ చైర్మన్ మదర్ సాహెబ్ అన్నారు. కవి కర్ముల్లా రచించిన మతం కవి సంకల్పాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ డిప్యూటీ డిఈఓ గాదె రామకృష్ణారావు, పాషావలి జగన్నాథాచార్యులు, పలువురు రిటైర్డ్ ఉద్యోగులు పాల్గొన్నారు. Welcome to PVR news. Sridevi Bhudevi Shri Lakshmi Chennakeswara Swamy దేవాలయంలో స్వామివారికి నిత్య కళ్యాణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జునరావు, గజ్జల గంగాధర్ రెడ్డి, శంకర్ రెడ్డి దంపతులు పాల్గొని స్వామివారి దర్శించుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
PVR news. Srisailam జలాశయం నుంచి నాగార్జున సాగర్ కు వరద ప్రవాహం సాగుతుంది. ఇన్ఫ్లోగా 1,20,200 క్యూసెక్కులు, అవుట్ ఫ్లోగా 32,638 క్యూసెక్కులుగా ఉంది. ప్రాజెక్టు జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 581 అడుగులకు చేరుకుంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312.0450 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి నిల్వ 283.5924 టీఎంసీలుగా ప్రస్తుతం ఉంది. జల విద్యుత్ కేంద్రంలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో గర్భిణీలకు, బాలింతలకు పౌష్టికాహారం కిట్లను పంపిణీ చేశారు. మాచర్ల పట్టణంలోని చెంచు కాలనీ కమ్యూనిటీ హాల్లో రోటరీ అధ్యక్షులు తుమ్మల సత్యప్రసాద్, కార్యదర్శి అలేటి కోటేశ్వరరావు, కోశాధికారి వెంకట్రామయ్య పౌష్టికాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రామ. PVR news. Durgi శివారులోని ఊరగుంటలో ఒక భారీ మొసలి ప్రత్యక్షమైంది. ఈ దృశ్యాలను యువకులు మొబైల్ ఫోన్లో చిత్రీకరించి సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో వైరల్ అయ్యింది. దుర్గి గ్రామ సమీపంలో మడేలయ్య స్వామి గుడి వద్ద పశువుల సంచారం ఎక్కువగా ఉండే ప్రాంతంలో మొసలి కనిపించడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని మొసలిని పట్టుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును.
మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.